గుంటూరు మెడికల్ కాలేజీలో 30 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత నిర్వహిస్తున్న భారీ మెడికల్ ఎగ్జిబిషన్ మెడ్ఫ్యూజన్ 26 ఇప్పుడు నగరంలోనే ప్రధాన ఆకర్షణీయంగా నిలుస్తుంది. ఫిబ్రవరి 2న ప్రారంభమైన ఈ మెడ్ఫ్యూజన్ ఎగ్జిబిషన్ దాదాపు 2 వారాల పాటు, అంటే ఫిబ్రవరి 16, 2026 దాకా నిర్వహిస్తున్నారు. అసలు లోపల ఎలాంటి విశేషాలు ఉన్నాయో చూసేద్దామా? రండి, వెళ్దాం. ప్రస్తుతం మనం బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ లో ఉన్నాం. అసలు సార్ని అడిగి అసలు ఇక్కడ ఎలాంటివి ఉన్నాయనేవి, ఎన్ని స్టాల్స్ ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, రండి.
I am Dr. Bhanukumar, in the Department of Biochemistry, GMC Guntur. First of all, I am welcoming the MedFusion 26 to the Guntur Medical College. I am telling about the biochemistry department. ఇక్కడ మా బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో 12 స్టాల్స్ పెట్టడం జరిగింది. 12 వైజ్ఞానిక ప్రదర్శనలు పెట్టడం జరిగింది. ఈ 12 వైజ్ఞానిక ప్రదర్శనలో మనం తింటున్న ఆహారము శక్తిగా ఎలా మారుతుంది, ఆ తర్వాత ఆహారము ఈ మనం తిన్న ఆహారాన్ని హార్మోన్లు ఏ విధంగా కంట్రోల్ చేస్తాయి, ఆరోగ్యకరమైనటువంటి విధంగా ఏ విధంగా బాడీలో హార్మోన్లు కంట్రోల్ చేస్తాయి, అదేవిధంగా జన్యుపరంగా ఉండే లోపాలు ఏ విధంగా సెంట్రల్ డోగ్మా ఆఫ్ లైఫ్ అని చెప్పేసి ఒక సెంట్రల్ డోగ్మా ఆఫ్ లైఫ్ అని చెప్పేసి ఒకటి, జన్యుపరమైనటువంటి విధానం నార్మల్గా ఎలా నడుస్తుంది, అది తప్పితే జన్యుపరమైన లోపం వల్ల వచ్చేటువంటి వ్యాధులు పుట్టుకతోనే ఏ విధంగా ఉంటాయి అనేటువంటి స్టాల్ ఒకటి. అదేవిధంగా మనం తీసుకుంటున్న ఆహారము ఊబకాయానికి కానీ తక్కువ బరువుకి కానీ ఉండేటువంటి విధానం ఏ విధంగా ఉంటుంది, అది ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి స్టాల్ ఉంది. అదేవిధంగా సమతుల్య ఆహారం యొక్క ఇంపార్టెన్సు, మనం తింటున్న ఆహార పదార్థాల్లో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఇటువంటి వాటి సమతుల్య ఆహారం ఎలా తీసుకోవాలి, ఆరోగ్యకరమైనటువంటి బరువు ఈ విధానాన్ని మెయింటైన్ చేయడం వల్ల డయాబెటీస్ మెల్లిటస్ లాంటివి రాకుండా ఉండడానికి ఎలాగ నియంత్రించుకోవచ్చు, ఇటువంటివి చెప్పడం జరిగింది. తర్వాత మా ల్యాబ్ పుట్టుక నుంచి, ల్యాబ్ పాతకాలం నుంచి హిస్టరీలో టెస్ట్ ట్యూబ్ మొదలుకొని ఈరోజు రోబోటిక్ వరకు ఉన్నటువంటి ఎవల్యూషన్ డిఫరెంట్ ఏరియాస్లో ప్రదర్శించడం జరిగింది. పబ్లిక్ అందరినీ, మా పురజనులనైతే ఏమి, విద్యార్థులనైతే ఏమి ఆహ్వానిస్తున్నాము.
ప్రస్తుతం మనం బయోకెమిస్ట్రీ ల్యాబ్ లో ఉన్నాం. ఇప్పుడు కౌంటర్ నెంబర్ 1, మినీ ల్యాబ్, దాని గురించి అసలు తెలుసుకుందాం రండి. సార్, అసలు మినీ ల్యాబ్ లో ఏమేమి జరుగుతుంటాయి మా ప్రేక్షకులకు చెప్తారా?
మినీ ల్యాబ్లో ల్యాబ్ మోడల్ పెట్టాము. మనం రొటీన్గా జరుగుతున్నటువంటి బ్లడ్ షుగర్ లాంటివి, యూరియా క్రియాటినిన్ లాంటివి, తర్వాత కొలెస్ట్రాల్ లాంటివి ఏ విధమైనటువంటి పరికరాలతో మనము చేస్తున్నాము అన్నది మినీ ల్యాబ్లో సెమీ ఆటో అనలైజర్స్ ద్వారా పెట్టాము. ఇంతకుముందు ఆ డిఫరెంట్ సెమీ ఆటో అనలైజర్స్ ఇక్కడ ఎగ్జిబిట్ చేయబడి ఉన్నాయి. బ్లడ్ శాంపుల్ ఎలా కలెక్ట్ చేస్తాము, శాంపుల్ని ఏ విధంగా సెంట్రిఫ్యూజ్ చేస్తాము, తర్వాత టెస్ట్ ఏ విధంగా చేస్తాము అన్నటువంటిది వివరించడం జరుగుతుంది. This is the exhibit of biomolecules. అంటే మనం తింటున్నటువంటి ఆహారంలో ఉన్నటువంటి, మానవ దేహంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి కొన్ని బయోమాలిక్యూల్స్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం అనేది చెప్పడం, ఎగ్జిబిట్ చేయడం జరిగింది. బాల్ అండ్ స్టిక్ మెథడ్లోను స్ట్రక్చర్ రూపంలో వాళ్ళు చూపించడం జరిగింది. ఇది గ్లూకోజ్ మాలిక్యూల్. అంటే మనం రైస్ తిన్నా కానీ, లేకపోతే ఫ్రూట్స్ తిన్నా కానీ, లేకపోతే కూల్ డ్రింక్స్ తాగినా కానీ, ఇతర మనం స్టేపుల్ డైట్ ఏది తిన్నా కానీ దానిలో ప్రధానంగా గ్లూకోజ్ అనేది ఉంటుంది. ఆ గ్లూకోజ్ మాలిక్యూల్ యొక్క స్ట్రక్చర్ ఇలా ఉంటుంది బ్లడ్లో. ఈ దాని స్ట్రక్చర్ ఇది. తర్వాత ఇది వచ్చేసి గ్లైసిన్. మనం తినేటువంటి ప్రోటీన్లో అమైనో యాసిడ్లు అనేటివి ఉంటాయి. ఈ అమైనో యాసిడ్ ఒకనొక ఉదాహరణగా గ్లైసిన్ పెట్టడం జరిగింది. ఇది మనం తింటున్నటువంటి ఫ్యాట్లో ట్రైగ్లిజరైడ్స్ అని, కొలెస్ట్రాల్ అని ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ ఇది ట్రైగ్లిజరైడ్ మాలిక్యూలు, ఇది కొలెస్ట్రాల్ మాలిక్యూలు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కొలెస్ట్రాల్ వల్ల, కొలెస్ట్రాల్ అవసరమైన మాలిక్యూలే, కానీ అధికంగా కావడం వల్ల అది ప్రమాదకరమైనటువంటి మాలిక్యూల్ అనేటటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే రక్తంలో పెరిగితే. అదేవిధంగా డిఎన్ఏ మాలిక్యూలు, ఈ విధంగా బయోకెమిస్ట్రీలో ఇది టిఆర్ఎన్ఏ మాలిక్యూలు. అంటే ఇవి న్యూక్లిక్ యాసిడ్స్, మన జన్యుపరమైన రీతిని కంట్రోల్ చేసేటువంటి మాలిక్యూల్స్ ప్రతి కణంలోనూ ఉంటాయి. కాబట్టి ఇది బయోమాలిక్యూల్స్ అన్నమాట. ఇది ఒక ఎగ్జిబిట్ మేడం. Is మనం తింటున్న ఆహారము శక్తిగా దేహంలో ఎలా మారుతుంది. మనకు శక్తి రావాలంటే కంపల్సరీ ఏటీపీ అనేటువంటి కరెన్సీ ఉండాలి. ఆ విధంగా మారినప్పుడే మనం తిన్న ఆహారము మనకు ఉపయోగపడుతుంది, ఏటీపీగా మారడం. ఇది మూడు లెవెల్లో జరుగుతుంది. ప్రైమరీ మెటబాలిజం అంటే మనం రైస్ తిన్నా లేదా ప్రోటీన్స్ తిన్నా, ప్రోటీన్స్ అంటే ఎగ్ కావచ్చు, లేదా మటన్ కావచ్చు, లేదా పల్సెస్ కావచ్చు తిన్నా, లేదంటే ఫ్యాట్స్, ఆయిల్స్ తిన్నా, అవి ఏ విధంగా డైజెస్ట్ దేహంలో డైజెస్ట్ అవుతాయి, ఆ తర్వాత కణంలోకి పోయి ఏ విధంగా ఆక్సిడైజ్ అవుతాయి, ఆక్సిడైజ్ అయ్యి కణంలోనే ఉండేటువంటి ఒక అంతర్కణజాలమైనటువంటి మైటోకాండ్రియా ఆర్గనెల్లే, దానిలో ప్రత్యేకమైన మెకానిజం ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ చైన్ అని విత్ ఏటీపీ సింథేజ్ అని ఏటీపీని జనరేట్ చేసేటువంటి శక్తి దానిలో ఉంటుంది ప్రధానంగా. సో అప్పుడు శక్తిగా మారి మనకు ఉపయోగపడుతుంది. అదర్వైజ్ ఇక్కడ ఆగిపోయిందంటే శక్తి లేకుండా నీరసించిపోవడం జరుగుతుంది. సైనైడ్ పాయిజనింగ్ వర్క్ చేసేది ఈ ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ చైన్ మీదే. సో చేసి నీకు శక్తి లేకుండా చేస్తుంది, విత్ ఇన్ ప్రాణాలు తీసేస్తుంది. సో కాబట్టి శక్తిగా మారుతున్నటువంటి ప్రధానమైన భాగం ఇది మైటోకాండ్రియా. అందుకనే power house of the cell అంటారు మైటోకాండ్రియాని. As your power is generating here, your oxygen is also utilized here. That's all. హార్మోన్లు, ఇది మన హార్మోన్లు పనిచేసేటువంటి తీరు ఈ ఎగ్జిబిట్. ఇన్సులిన్ అని వినుంటారు, కార్టిజాల్ అని ఉంటారు. ఇన్సులిన్ అనేది ప్రత్యేకమైన హార్మోను. దాని యొక్క పనితీరు, అది వల్ల అది కనుక తగ్గినా లేకపోతే దానివల్ల రెసిస్టెన్స్ వచ్చినా డయాబెటీస్ మెలిటస్ ఎలా వస్తుందని విశదీకరించేటువంటి ఎగ్జిబిట్. DNA, RNA, ప్రోటీన్లు ఎలా తయారవుతున్నాయి, వీటిలో లోపం ఉంటే ఏ విధమైనటువంటి పుట్టుకతోనే ఏ విధమైన వ్యాధులు ఉంటాయి, ప్రధానంగా మన యొక్క జన్యుపరమైనటువంటి ఇన్ఫర్మేషను ఏ విధంగా ఒక తరం నుంచి ఇంకొక తరానికి క్యారీ అవుతుందని విశదీకరించేటువంటి ఇది సెంట్రల్ డాగ్మా ఆఫ్ లైఫ్. తర్వాత ఆ జన్యుపరమైనటువంటి విధానం సరిగా లేకపోతే మ్యుటేషన్స్ జరిగి జీన్స్ మారి పుట్టుకతోనే వ్యాధులుగా వస్తాయి. ఆ వ్యాధుల్ని పుట్టుకతో గెలాక్టసీమియా అని, సిస్టిక్ ఫైబ్రోసిస్ అని, ఫెనైల్ కిటోనూరియా అని, అంటే వాటిని రెగ్యులేట్ చేసేటువంటి జన్యువులు లోపంతో ఉన్నాయని, అలా పుట్టిన బిడ్డ ఆరోగ్యకరమైన బిడ్డ కాకుండా అనారోగ్యకరమైన బిడ్డగా పుట్టుకతోనే పుట్టేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇది వాటిల్లో ఎక్కువగా మేనరికం పెళ్లిళ్ళలో అటువంటివి జరుగుతూ ఉంటాయి. మేనరికాలు వద్దు అనేటువంటి ఒక మెసేజ్ కూడా దీని ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడే గుంటూరు మన దగ్గరే ఈ న్యూ బోర్న్ స్క్రీనింగ్ లోపమును కనుక్కునేటువంటి ఫెసిలిటీ కాలేజీలోనే రీసెర్చ్ ల్యాబ్లో ఉంది. ఈ వ్యాధులకు సంబంధించి రీసెంట్గా అవైలబిలిటీలోకి వచ్చింది, ఉపయోగించుకోవచ్చు. POCT, point of care test. ఇది అర్థం ఏంటంటే, మనం ఐసీయూలో ఇమ్మీడియట్గా ఒక మనిషి వచ్చి పనుకున్నాడు, ఎమ్మటే ప్రాథమిక పరీక్ష ఏదైనా చేయాలి, బ్లడ్ షుగర్ ఎమ్మటే తెలుసుకోవాలి, గ్లూకోమీటర్ అనేది ఉంటుంది, అది దీని కిందే వస్తుంది. ఇంకోటి పల్స్ ఆక్సిమీటర్ కూడా దీని కిందే వస్తుంది. తర్వాత ఏదైనా రక్తం గడ్డగట్టినటువంటి వ్యాధులు ఎమ్మటే తెలుసుకోవాలి, అది ఎమ్మటే తెలుసుకోవచ్చు. నడుస్తున్నటువంటి అంబులెన్స్లో కూడా ఈ వీటిని వాడచ్చు. తర్వాత ఇంటి దగ్గరే కూడా ఇప్పుడు గ్లూకోమీటర్ అని ఇస్తాం కదా, ఇంటి దగ్గర షుగర్ చూసుకుంటూ ఉంటారు, అది కూడా point of care test కిందే వస్తుంది. ఆ విధమైనటువంటి పరికరాలు కొన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది గ్లూకోమీటరు, అది కొయాగులోపతి అంటే రక్తము గడ్డగడుతున్న విధానంలో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, బ్లీడింగ్ డిజార్డర్స్ ఉన్నాయా అనేటువంటి కనుక్కునేది. ఇది మన సోడియము, పొటాషియము, తర్వాత మన యొక్క రక్తం యొక్క కెమికల్ కాంపోజిషన్, ఏబీజీ అనలైజర్ అంటారు, అటువంటివన్నీ కూడా ఈ ఇన్స్ట్రుమెంట్స్ అవి ఇమ్మీడియట్గా అవసరం అవుతాయి ఎమర్జెన్సీ కండిషన్లో. అవి అంబులెన్స్లో అయినా వాడచ్చు, తర్వాత తీసుకొచ్చి ఎమ్మటే ఐసీయూలో చేర్చిన వెంటనే ఎమ్మటే ఐసీయూలో అయినా వాడచ్చు, లేదా పేషెంట్ దగ్గరే బెడ్ సైడ్ ఇమ్మీడియట్గా అంటే ల్యాబొరేటరీకి పోకుండా సమయాన్ని వీలైనంత వరకు తగ్గించి ఇమీడియట్ రిజల్ట్స్ కోసం వాడేటువంటి పాయింట్ ఆఫ్ కేర్ టెస్ట్ విధానం బిట్లు పెట్టడం జరిగింది బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ నుంచి. కాబట్టి గుంటూరు పురజనులకైతే ఏమి, ప్రధానంగా విద్యార్థులు +1 +2 లెవెల్ వరకు ఉన్న వాళ్ళు, ఇప్పుడు మెడిసిన్ చదువుతున్న విద్యార్థులు గుంటూరు జిల్లాలో కానీ పక్క జిల్లాలో కానీ ఈ సదుపాయాన్ని వినియోగించి వైజ్ఞానిక జ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిందిగా మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి, గుంటూరు మెడికల్ కాలేజ్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. Thank you. Thank you for Suman TV.
Thank you.
చూశారు కదా మెడ్ ఫ్యూజన్ 26 మెడికల్ ఎగ్జిబిషన్ ని. అసలు దాదాపుగా చూస్తే ఇంత భారీ ఎత్తున సుమారు 35 డిపార్ట్మెంట్ నుంచి ఆల్మోస్ట్ 5000 స్పెసిమెన్స్ కలెక్ట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదనే చెప్పుకోవాలి. అలాంటి స్పెసిమెన్స్ అన్నిటిని దాదాపు 5000 నమూనాలు సేకరించి ఇక్కడ అమర్చి ప్రజలకు దాని మీద అవగాహన రావడానికి ఈ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల నుంచి నార్మల్ పీపుల్ వరకు అంటే ప్రతి ఒక్కరూ ఈ ఎగ్జిబిషన్ నుంచి తెలుసుకొని దాని గురించి అవగాహన పొంది మన బాడీలో ఎలాంటి ఉంటాయి, ఎలాంటి ఆర్గన్స్ ఉంటాయి, దాంట్లో ఎలాగ ఆర్గన్స్ అనేవి వర్క్ చేస్తాయని ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా చక్కగా అద్భుతంగా చెప్పడం జరుగుతుంది. వీళ్ళు నార్మల్ గా చెప్పడం ఏంటంటే ప్రీకేజీ నుంచి ఎవరైతే ఇంటర్మీడియట్ వరకు స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ అందరికీ సైన్స్ మీద ఆసక్తి కలిగేలా విధంగా ఈ ఎగ్జిబిషన్ ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారనమాట. ఈ ఎగ్జిబిషన్ నుంచి పాల్గొని ప్రతి ఒక్కళ్ళు మెడికల్ సైన్స్ మీద ఆసక్తి కలిగి మెడికల్ ఫీల్డ్ లోకి వస్తారు అని ఆశతో ఇంత భారీ ఎత్తున, అది కూడా 30 సంవత్సరాల తర్వాత ఈ మెడ్ ఫ్యూజన్ 26 ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. చూస్తూనే ఉండండి SumanTV Guntur. This is Divya.